అంటున్నారండి. అసలు ఇదేంటండి ఇది రైతు వ్యవస్థ? సంచులేమో నాడవేని ఇస్తలేదండి. మాది కాళ్ళ మండలం అండి, సీసల గ్రామం అండి. నా పేరు వెంకటేశ్వరరావు అండి. పన్నెండు పన్నెండు తొంభై మూడు ఊడ్చమన్నారు, ఊడ్చాం. ఇవాళ మిల్లిగాడేమో కేజీ అంటున్నారు. మనదే పశ్చిమ గోదావరి జిల్లా అమ్మ, పచ్చని జిల్లా. చుట్టూరు వాన కురుతుందని మా ఊళ్ళో మట్టుకు వాన కురలేదండి. అయినా సరే సిట్టుగా అంటున్నారండి. ఇదేంటండి ఇదే? ఊడ్చమంటారా, వ్యవసాయం మానేయమంటారా? మందు పురుగు మందు కొంటే జిఎస్టీ అంటున్నారు. మళ్ళీ మేము బెరుగుల బత్తాలేమో పద్దెనిమిది వందలు అయిందండి. అమ్మోపోసు బత్త ఏమో పద్దెనిమిది వందలు అండి. ఇవన్నీ కష్టపడి చేస్తాడు. వ్యవసాయం కూడా ఈ తరమేనండి. ఇక పదిహేడు పోతే వ్యవసాయం ఊడ్చి కూడా ఉండండి. ఏ ట్యాబ్లెట్లో బలానికి అన్నం కింద ఏ ట్యాబ్లెట్లు వస్తాయేమోనమ్మా. సన్నాలు ఊడ్చమంటున్నారండి. సన్నాలు ఉడితేనేమో పాతి బత్తాలు అవుతాయండి. పాలు పాలకే ఇస్తాడా, కట్టుబడికే ఇస్తాడా, ఇవే ఇస్తాడండి. వ్యవసాయం ఊడ్చి కూడా ఎవడు ఉన్నాడమ్మా తల్లి? కొంచెం మమ్మల్ని కనిపెట్టండి అమ్మా. తొంభై మూడు ఊడ్చాము, కామంలో పెట్టారమ్మా. బత్తాకు ముప్పై రూపాయలు, కింటాకు ముప్పై రూపాయలు పోయిందమ్మా. అది పద్ధతి కాదమ్మా.